మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములండి. మన ఇండియా గురించి, మన భారతదేశం గురించి ప్రజల కొరకు ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకునే ముందు యెషయా 66, యెషయా 66 2వ వచనం, ఇవన్నీ నా హస్తకృత్యములు అని నా వల్లే కలిగినవి యెహోవా మాట సెలవిచ్చుచున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచున్నాడో వాడినే నేను దిష్టించుచున్నాను అని ఆయన చెప్తున్నాడు. ఆయన అంటే నలిగాల, దీను మనసుతో నలిగిన హృదయము గలవాడై ఆయన మాట విని ప్రార్థన చేయాలి. ఆయన మాట విని మనము ఆయన అడుగుజాడలో ఇరిగిన నలిగిన హృదయము గలవాళ్ళమై ఉండి నడిపింపబడాలి. వాళ్ళనే దిష్టించుచున్నాడంట. ఆయన దిష్టించుచున్నానని ఆయన చెప్తున్నాడు. ప్రార్థన చేసుకుందామండి. జయం కలిగిన దేవా, జీవాధిపతి, కృపాసత్య సంపన్నుడా, స్తుతులకు అర్హుడా, యోగ్యుడా, స్తోత్రార్హుడా నాయన, ఇది కూడా తండ్రి గారు మీరు ఇచ్చిన నాయన ఈ సందర్భం, అవకాశం దేవ, ఇదిగో నాయన ప్రభా, కాలములు సమయములు నీ స్వాధీనంలో ఉంచుకున్నా నా తండ్రి, నేను స్తుతించటానికి నాకు యోగ్యత లేదు, అయినా నాకు ఇచ్చిన యోగ్యతను బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. నాయన ఇదిగో నాయన మీరు ఇచ్చిన ఆయుష్ను సద్వినియోగం చేసుకునే కృపను ఉండి, మీరు ఇచ్చిన ఆయుష్ను దేవా ఇదిగో నాయన ప్రజల కొరకు ఎలా ప్రార్థన చేయాలి నాయన ప్రభా, నీ పరిచర్య ఎలాగా నాయన నడిపించాలి, నీ పరిచర్యని దేవా నడిపించే అర్హతగా నాయన నాకు ఇచ్చినది నిలబెట్టుకునే కృపను ఉండి నాయన నువ్వు స్తుతింపబడుతున్న మహనీయుడు తండ్రి. నాయన ఇదిగో నాయన నరులుగా మా స్తుతులు అందించుకోవాలని నువ్వు ఆశపడుతున్న నీ ఆలోచన సభను బట్టి నేను స్తుతిస్తున్నాను గొప్ప దేవా, స్తోత్రం. నాయన ఇదిగో నాయన మా ఇండియాని, మా భారతదేశాన్ని కాపాడండి దేవా. మా ఇండియాని, మా భారతదేశం ప్రజలు, కోట్లాది మంది ప్రజలు మీరు కాపాడుతున్నారు నాయన ప్రభా. అయా భూమి నుండి ఆహారం ఇస్తున్నారు, భూమి నుండి నీరునిస్తున్నారు, భూమి నుండి దేవా ఇదిగో నాయన ప్రభా అయా అనేక తండ్రి నాయన ఫుడ్స్ను దేవా, అనేక దుంపలు, పదార్థాలు, ఆకుకూరలు నాయన ప్రభా అయా అలాగే పప్పు ధాన్యాలు, ఆహార ధాన్యాలు నాయన ప్రభు ఇదిగో నాయన ప్రభా రైసును ఎంతగానో మీరు నాయన నీ పిల్లలకి సిద్ధపరుస్తున్నారు. అందుకే నేను స్తుతిస్తున్నాను గొప్ప దేవా, స్తోత్రం. నాయన ఇదిగో నేను భూమిలో నుండి దేవ ఇదిగో నాయన ప్రభా కావలసిన అయా మంచినీరు మీరు సిద్ధపరిచి దేవ బోర్ల ద్వారా, బావుల ద్వారా నాయన ప్రభా మీరు అయా సిద్ధపరిచిస్తున్నారు. అందుకు నేను స్తుతిస్తున్నాను తండ్రి గొప్ప దేవా, స్తోత్రం. కోట్లాది మంది ప్రజలకు ఆహారం సిద్ధపరిచిన మహనీయుడు నీవే నాయన. ఇదిగో తండ్రి గారు అలాగే భూమిలో ఎన్నో నాయన గనులు పెట్టావు నాయన, మనుషులకు ఉపయోగపడే నాయన అయా లాభాలు గనులను సిద్ధపరచావు దేవా. అందుకు నేను స్తుతిస్తున్నాను తండ్రి గొప్ప దేవా, స్తోత్రం. నాయన మా ఇండియాలో, మా భారతదేశంలో తండ్రి నాయన అయా నాయన ప్రభా మీరు ఎంతగానో దేవా కనికరించి వర్షాలు కురిపిస్తున్నారు. అయా మెట్ట ప్రాంతాలను వర్షాలు కురిపించండి, గాలిపు రోజుల్లో వర్షాలు కురిపిస్తున్నారు చల్లదనము దేవ ఇస్తున్నారు, కావలసిన నెమ్మది, కావలసిన వెచ్చదనం ఇస్తున్నారు దేవా. అందుకే నేను స్తుతిస్తున్నాను తండ్రి నాయన. ఇదిగో నాయన కాలములు సమయములు నీ స్వాధీనించుకున్నావు, అవి తెలుసుకుంటానికి ఎవరి పని కాదని మీరు సెలవు ఇచ్చారు దేవా. గొప్ప దేవా స్తోత్రం. నువ్వు కనికర సంపన్నుడు, కనికర దయకల రాజువు తండ్రి. అబ్రాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు మహాదేవా స్తోత్రం. నాయన ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసి పొరో సైన్యములకును పొరోకును నీవెవరవో నీ బలాన్ని చూపించుకున్న మహనీయుడు తండ్రి స్తోత్రం. ఇశ్రాయేలు ప్రజలకు తండ్రి నాయన బండ నుండి నీళ్ళిచ్చి నాయన అయా ఎడారుల్లో తండ్రి కావలసిన ఆహారం సిద్ధపరిచిన మహనీయుడు నీవే నాయన ప్రభా. నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి నాయన. అయా పొరోను తండ్రి నాయన ప్రభా సైన్యమును పొరోను నాయన ప్రభు నాయన ఎర్ర సముద్రములను ముంచివేసిన వాడు నాయన రాబోయే రాజులకును తరములు బలిష్ఠులకును బలవంతులకును నువ్వు తెలియజేసుకున్నవాడు నీవే నాయన స్తోత్రం. గొప్ప దేవా. ఇదిగో నాయన తండ్రి గారు నువ్వు కనికర సంపన్నుడు దేవా నాయన. ఇదిగో నాయన ప్రభా మా భారతదేశంలో తండ్రి నాయన మా ఇండియాలో యుద్ధాలు జరగకుండా ఆపు చేసే మహనీయుడు నీవే నాయన ప్రభు. నాయన తీవ్రవాదులను నాయన ప్రభు తండ్రి గారు అలాగే నాయన ఉగ్రవాదులను మీరు నాయన ప్రభు దూరపరచండి దేవా స్తోత్రం. నాయన తీవ్రవాదులను ఉగ్రవాదులను రౌడీజాలను దూరపరచండి నాయన ప్రభు. మా భారతదేశంలో మా ఇండియాని కాపాడండి. భారతదేశంలో ఇండియాలో తండ్రి బాంబులు వర్షాలు కానీ యుద్ధాల వర్షాలు కానీ తండ్రి ఇదిగో నాయన రౌడీజాలు కానీ నాయన ప్రభు ఇదిగో నాయన లక్షలైట్లు బాధలు కానీ తండ్రి పడకుండా మీ కాపుదల ఉండు దేవా స్తోత్రం, దేవా స్తోత్రం. నాయన ప్రభు తండ్రి గారు నా తండ్రి నా తండ్రి నా దేవా నా దేవా ఇదిగో నాయన ప్రభా కృప కనికరగల దేవా మా ఇండియాలో ఉన్న మా భారతదేశంలో ఉన్న నాయకులు మీకు అప్పగిస్తున్నాను మీ నామంలో తండ్రి నాయన. ఇదిగో నాయన ప్రభా అయా మా మోదీ గారిని దేవా ఇదిగో నాయన దీవించండి నాయన ప్రభా. ప్రధానమంత్రిని నాయన ప్రభా వారిని దీవించండి. ప్రధానమంత్రిలో ఉన్న అయా మంత్రులను దీవించండి దేవా. రాష్ట్రపతి గారిని దీవించండి నాయన. మోదీ దగ్గర ఉన్న తండ్రి నాయన ప్రభా చేతి కింద ఉన్న ముఖ్యమంత్రులను దీవించండి నాయన ప్రభా. ముఖ్యమంత్రుల కింద ఉన్న ఎమ్మెల్యేలను దీవించండి నాయన. ముఖ్యమంత్రుల కింద ఉన్న మంత్రులను దీవించండి దేవ. ఇదిగో నాయన ప్రభా గొప్ప దేవా స్తోత్రం. మా ఇండియన్ ఆర్మీని కాపాడండి నాయన, జవాన్లను కాపాడండి నాయన ప్రభు తండ్రి గారు. అలాగే మా ఇండియాలో మా భారతదేశంలో ఉన్న పోలీసు వారిని కాపాడండి నాయన ప్రభు. వారి భార్య పిల్లలను రక్షించండి నాయన ప్రభు. వాళ్ళ భార్య పిల్లలకు నాయన ఆరోగ్యం శక్తి బలం దయచండి. నీ రక్షణ విశ్వాసము ద్వారాగానే కలుగుతుంది దేవా. అయ్యా ఇదిగో నాయన రక్షణ విశ్వాసం రోమా 10 మొదటి అధ్యాయం వచనంలో నువ్వు రాయించి ఉంచావు. అట్టి విధంగా అందరూ నాయన విశ్వాసం ద్వారా రక్షింపబడుతున్నారు దేవా. అందుకు దేవా నిన్ను స్తుతిస్తున్నాను దేవా. ఆ రక్షణ మాకు ఇచ్చావు దేవా నాయన. నీ కుమారుడైన అద్వితీయ కుమారుని లోకానికి పంపించారు. ఆయన దేవ సిలువేయబడి దేవ సమాధి చేయబడి మూడో దినమున లేపబడిన మహనీయుడు తండ్రి నాయన. ఆయన పవిత్రమైన రక్తంలో పరిశుద్ధమైన రక్తంలో ఆయన నీతిమంతుడని లోక ప్రజలందరూ తెలుసుకున్నారు తండ్రి. అంత గొప్ప వ్యక్తిని మాకు ఇచ్చావు దేవా స్తోత్రం దేవా. అయ్యా అదే రక్షణ మా ఆర్మీ జవాన్లకును పోలీసు వారికి నాయన ప్రభు తండ్రి గారే మోలీ నాయన ప్రభు మంత్రులకును, ప్రధానమంత్రులకు, రాష్ట్రపతులకును తండ్రి గుణ ప్రభు అయా గవర్నమెంట్ ఆఫీసర్లకును తండ్రి గుణ ఆయన సుప్రీంకోర్టు వారికి, లాయర్లకును, ఫీటర్లకును నాయన ప్రభు మాస్టర్లకును, ఇంజనీర్లకును దేవది నాయన ప్రభు సైంటిస్టులకును నీ కృప అనుగ్రహించండి నాయన. వాళ్ళ విశ్వాసం ద్వారా తండ్రి నాయన ఒప్పుకున్న ప్రతి ఒక్కరికి దేవ సిలువలో యేసుక్రీస్తుని ఎలాగైతే రక్షించో దేవ ఆపదలో అలాగని మీరు రక్షించగల సమర్థులు తండ్రి. స్తోత్రం నాయన ప్రభు. నాయన మా పోలీసు వారు భార్యలు నాయన ప్రభు పిల్లల్ని దీవించండి నాయన. పోలీసు వారు నాయన ప్రభు వారు డ్యూటీలో ఉన్న ఎవరైతే కోల్పోతున్నారో తండ్రి నాయన వారిని ఓదార్చండి వాళ్ళ కుటుంబీకులను. అలాగే ఆర్వీలో నాయన కోల్పోతున్న తండ్రి కూడా నాయన ప్రభు ఆర్వీ బల బల నాయన ప్రభు ఆర్వీ జవాన్లను కోల్పోయిన వారు వారి భార్యలను, వారి పిల్లలను, తల్లిదండ్రులను ఓదార్చండి. గవర్నమెంట్ సపోర్ట్తో నీ కృప అనుగ్రహించండి. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా నీవే మహనీయుడు, బలవంతుడు, బలమైన వాడు తండ్రి నాయన. మీరు ఏర్పాటు చేసుకున్నా, మీరు సిద్ధపరిచి మీరు కుర్చీలు ఇచ్చారే నాయన ప్రభు. ఇదిగో నాయన ప్రభు రాష్ట్రపతి గారిని దేవ హోంమంత్రి గారిని నాయన ప్రభుగుణ తండ్రి గారు జిల్లా కలెక్టర్లను నాయన ప్రభుగుణ తండ్రి సిఐడి ఆఫీసర్లను దేవ ఇదిగో నాయన ప్రభు గవర్నమెంట్లను, ఎంప్లాయర్లను నాయన ప్రభు నాయన ప్రభు అలాగే సెంట్రల్ గవర్నమెంట్లను నాయన ప్రభు తండ్రి గారు అలాగే ఇండియా నాయన ప్రభు గవర్నమెంట్లను మీరు అన్నీ ఇచ్చిన మహనీయుడు నీవే నాయన. ముఖ్యమంత్రులను నాయన ప్రభు ఇదిగో నాయన ఎమ్మెల్యేలను, మంత్రులు ఇచ్చి కుర్చీలలో కూర్చోబెట్టి మీరు పరిపాలించడమని మీరు అవకాశం ఇచ్చిన మహనీయుడు నీవే గొప్ప దేవ. ఆ అవకాశం దేవ ఇదిగో నాయన ప్రభా అందరూ సద్వినియోగం దేవ చేసుకుని నాయన న్యాయంగా ధర్మంగా పరిపాలించి వాళ్ళకి జ్ఞానమును, ఆరోగ్యమును, శక్తి బలం దయచేయండి దేవ. ఇదిగో నాయన ప్రభా ఓర్పు సహనం వాళ్ళు న్యాయము ధర్మమును దేవ ఇదిగో నాయన ప్రభా రూల్స్లు పాటించే కృప నుండి నాయన ప్రభు నాయన మానభంగాలు జరగకుండా, అయ్యా రౌడీజం జరగకుండా, యుద్ధాలు జరగకుండా, పోరాటాలు జరగకుండా తగిన చర్యలు, తగిన నాయన ప్రభు రూల్స్లు తీసుకుని వాళ్ళు నాయన నీ కృపను ఉండి దేవా నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా ఇదిగో నాయన ప్రభా అయ్యా మా ఇండియాలో మా భారతదేశంలో ఉన్న లాయర్లను, ఫీటర్లను, ఆఫీసర్లను తండ్రి నాయన ప్రభు అందరినీ దీవించండి నాయన ప్రభుగుణ తండ్రి గారు. అలాగే మా ఇండియాలో మా భారతదేశంలో ఉన్న మాస్టర్లను, సిట్టర్లను, మాస్టర్లను దాన్ని దీవించండి దేవదిగో నాయన ప్రభు. మా ఇండియాలో మా భారతదేశంలో ఉన్న అయ్యా ఎంతోమంది దేవదిగో నాయన వైద్యశాలలో ఉన్న నాయన పొరుగునైన డాక్టర్లను, డాక్టరమ్మలను దీవించండి. వారి కొడుకులు కోడలను దీవించండి నాయన. వైద్యకాలు న్యాయంగా ధర్మం జరగడానికి కృప అనుగ్రహించండి. గవర్నమెంట్ నాయన పొరుగున తండ్రి గారు అయ్యా డాక్టర్లను అందరినీ దీవించండి దేవయ్య. అయ్యా ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్న తండ్రి నాయన డాక్టర్లు అందరినీ దీవించండి. ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్న రోగులను దీవించండి నాయన పొరుగు నాయన పొరుగు గవర్నమెంట్ ద్వారా ఉన్న హాస్పిటల్లో రోగులు, అనాథులు, లేబర్లు, బేదర్లు నాయన పొరుగునైన అనాథ స్కూళ్ళు తండ్రి, అనాథ హాస్పిటల్, అనాథ నాయన పొరుగు ఆశ్రయములు తండ్రి నాయన పొరుగు వాళ్ళందరినీ దీవించండి, రక్షించండి దేవా. నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా స్తోత్రం. కనికర సంపన్నుడా స్తోత్రం. జీవాధిపతి స్తోత్రం. పరమనుమ పరమ తండ్రి స్తోత్రం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తి గల దేవుడా స్తోత్రం. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తమును సాధ్యము తండ్రి నాయన. ఇదిగో నా తండ్రి గారు అలాగే దేవా మా ఇండియాలో మా భారతదేశంలో తండ్రి నాయన సముద్రం మీద పయనం చేస్తున్న నాయన ప్రభావ ఎంతోమంది దేవ ఇదిగో నాయన ప్రభావ అయ్యా ఆహార పదార్థాల విషయంలో, పనిముట్ల విషయంలో, జరైటలు నాయన వెళ్తాలు పుచ్చుకుంటాల విషయంలో దేవ ఎంతో నాయన ప్రభు ఇదిగో నాయన సర్కిల్ జరుగుతుంది. నాయన వారందరినీ కాపాడని రక్షించండి. ఆహార పదార్థాలు ఏ దేశానికి ఏం కావాలో అయ్యా మరి నాయన ఉపకారాలు సకారాలుగా ఉండేలాగా నీ కృప అనుగ్రహించండి. అలాగే దేవా గొప్ప దేవా స్తోత్రం. దేవ ఇదిగో నాయన సముద్రం మీద పయనం చేస్తున్న పల్లీలను దీవించండి. ఆ పల్లీలు జీవితాలను దేవ ఇదిగో నాయన మెరుగుపరచండి, బలపరచండి. వాళ్ళ భార్య పిల్లలను కాపాడండి నాయన, వారి భర్తలను కాపాడండి. దేవా స్తోత్రం. నాయన ఇదిగోనైనా మత్స్యముల ద్వారా అనేక మంది ఆహార పదార్థాలుగా మీరు ఇస్తున్నారు. అందుకు నేను స్తుతిస్తున్నాను దేవా, గొప్ప దేవా స్తోత్రం. దేవా ఇదిగోనే పడవలని, లాంచీలను, తీవర్లను నాయన పురుగునైన ప్రభా, అలాగే దేవా ఇదిగోనైనా తండ్రి ఓడలను నాయన ప్రయాణికులను మీరు కాపాడండి, రక్షించండి దేవా స్తోత్రం. అలాగే దేవ ఇదిగోనైనా ప్రభా గొప్ప దేవ ఇదిగోనైనా ప్రభా రైలు ద్వారాగా నాయన ప్రభు బస్సుల ద్వారా, వాహనాల ద్వారా తండ్రి నాయన ప్రభా ఆటోల ద్వారా, వ్యానాల ద్వారా, లారీల ద్వారా ప్రయాణం చేస్తున్నారు ప్రజలను. మా భారతదేశం ఇండియా ప్రజలను కాపాడండి. అలాగే దేవ ఇదిగోనైనా ప్రభు ఆకాశంలో హెలికాప్టర్ల ద్వారా, విమానాల ద్వారా నాయన ప్రయాణం చేస్తున్నారు లక్షలాది మంది ప్రజలను కాపాడండి గాల్లో. నాయన నిన్ను స్తుతిస్తున్నాను దేవా. ఇదిగోనా తండ్రి గొప్ప దేవా నీకు స్తుతి మహిమ ఘనత ప్రభావం చెల్లును కాక. ఇదిగో నాయన భారతదేశంలో ఇండియాలో నాయన పురుగునైనా లేబరు మధ్యతరకము నాయన ప్రభు అనాథులు బేదలు నాయన ప్రభు దిక్కులేని వారు అనాథులు ఎంతోమంది ఉన్నారు తండ్రి. పల్లీలు నాయన పురుగు నాయన ప్రభు గిరిజన ప్రాంతాల్లో కొండ ప్రాంతాల్లో నాయన అనేక మంది నాయన ప్రజలు ప్రయాణాలు చేస్తూనే ఉంటారు. ఎవరు వర్క్ మీద వాళ్ళు వెళ్తారు, ఎవరి డ్యూటీల మీద వాళ్ళు వెళ్తారు, ఎవరు జాబుల మీద వాళ్ళు వెళ్తారు. వారిని క్షేమంగా నాయన ప్రభు మీరు కాపాడండి. వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు కాపాడండి. వారి భార్య పిల్లలతో సుఖంగా ఉండేలాగా, వారి భార్య పిల్లలతో నిమ్మలతగా ఉండేలాగా నీ కృప అనుగ్రహించండి. ఆపదలు యాక్సిడెంట్లను నాయన ప్రమాదాలు జరగకుండా మీరే కాపాడండి. ఆకాశం నీ సింహాసనం, భూమి మీ పాదపీఠం. నాయన పురుగున తండ్రి గారు నీవు ఆకాశం నుండి నీ నరులను కన్నులారా చూస్తున్నావు. నాయన తిరిగి రండి అని మీరు సెలవిస్తున్నారు. దేవా నేను స్తుతిస్తున్నాను. గొప్ప దేవా నీ పిల్లలు మీరు కాపాడే మహానీయుడు నీవే. వర్షాల ద్వారా మీరు కాపాడండి, పిడిగల ద్వారా మీరు కాపాడండి, గాయా గ్వాల్పుల ద్వారా మీరు కాపాడండి. దేవ ఇదిగో నాయన ప్రభా భూమి నుండి వచ్చి దాన్ని ఆవిరి ద్వారా దాన్ని కూడా ఆయన ఇసుక ఆవిరిగా మారకుండా ఆరోగ్యమైన ఆవిరిగా ఉండే కృపను ఉండి కాపాడండి. దేవ ఇదిగోనైనా సక్రమైన ఆరోగ్యాన్ని నాయన కొండల ప్రాంతాల నుండి, చెట్టు ప్రాంతాల నుండి, ఆకాశం నుండి రావటానికి నీ ప్రజలకి చక్కని ఆరోగ్యమైన గాలి అందించండి. దేవ దగ్గులు రంపులు జ్వరాలు రాకుండా నాయన ప్రభు నాయన ప్రభు మీ కృపను ఉండి కాపాడండి. దేవ ఇటువంటి వైరస్లను మళ్ళీ రాకుండా మీ కృప నుంచి అయ్యా కాపాడండి. అయ్యా ఎన్నో లక్షల మంది కోట్ల మంది ప్రజలు మొన్నటి కాలంలో చనిపోయారు నాయన. ఇప్పుడు మళ్ళీ ఇంకా అలా జరగకుండా మీ కృప అనుగ్రహించండి. అందరి కుటుంబాలను కాపాడండి. దేవ ఇదిగో నాయన భూమి నుండి ఆహార పదార్థాలు ఎన్నో ఆహార పదార్థాలు పండుతున్నాయి. ఇసుక పదార్థాలుగా నాయన మారకుండా దేవ ఇదిగో నాయన వర్షం ద్వారాగాను, మనుషు ద్వారాగాను, గాలి ద్వారాగాను నాయన ప్రభు మీరు భూమి మహాయాగంగా తిరుగుతుంది కాబట్టి శుద్ధీకరించండి. అయ్యా ఇదిగోనైనా ప్రభు ఆ ఆహార పదార్థాలన్నీ దేవ ఇదిగోనైనా ఫిల్టర్ అవ్వటానికి శుద్ధీకరింపబడటానికి మీ కృప అనుగ్రహించండి. ఎందుకంటే దేవా ఈ కోట్లాది మంది ప్రజలు ఆ పదార్థాలన్నీ తింటున్నారు నాయన, అనేక రోగాలకు కారణమవుతున్నాయి. ఆ రోగాలు తండ్రి నాయన ప్రభు ఇసుక పదార్థాల వల్ల రాకుండా వాళ్ళు కొడుతున్న మందులు, వేస్తున్న గులుకులు నాయన, జల్లుతున్న తండ్రి పదార్థాలు తండ్రి నాయన ఫుడ్స్ మీద, విత్తనాల మీద, అనేక తిని ఆహార పదార్థాల మీద, వస్తువుల మీద దేవ ఇదిగోని భూమి నుండి వచ్చే వస్తువులు నాయన ప్రభు ఇదిగోనైనా అరుకులు గులుకులు మందుల ద్వారా తయారవుతున్నాయి. ఇవన్నిటిని మీరు పరిశుభ్రపరచండి దేవా స్తోత్రం.
హాస్పిటల్ ఖాళీలు ఉండలేదు దేవా, గవర్నమెంట్ హాస్పిటల్ ఖాళీ ఉండలేదు, ప్రైవేట్ హాస్పిటల్ ఖాళీ ఉండలేదు నాయన. ఎంతోమంది రోగిష్టులు, ఎంతోమంది అయా ఆరోగ్యాలు కోల్పోయిన తండ్రి నాయన దీనులు అయిపోతున్నారు. అలాంటి వారిని ఎవరైతే నీ విశ్వాసం ఉంచి లక్ష్య పెడుతున్నారో అలాంటి వారిని మీరు లక్ష్య పెట్టి నాయన వాళ్ళ కుటుంబాలను కాపాడండి. దీని మనసుతో తండ్రి అడుగుతున్న ప్రతి ఒక్కరికి జవాబు దయచేయండి దేవా స్తోత్రం. యేసుక్రీస్తు దేవుడు కుమారుడని ఆయన వచ్చి దేవ ఇదిగో సిలువబడ్డాడు, మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి మూడో లేపబడ్డాడు. ఆయన మళ్ళీ తీసుకెళ్తే ఆరోగ్యమైన వెళ్ళిపోయాడు, మళ్ళీ వస్తాడు. ఆయన నిజంగా దేవుడు కుమారుడు పరిశుద్ధుడని ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వాళ్ళంటి కుటుంబీకులను అందరినీ మీరు రక్షిస్తారు, రక్షించే సమర్థుడు నాయన. గొప్ప దేవా స్తోత్రం. దేవ ఇదిగోనే తండ్రి గారు, అలాగే మా ఇండియాలో మా భారతదేశంలో తండ్రి నాయన ప్రభా అయ్యా నాయకుల్ని అందరినీ దీవించండి నాయన, నిన్ను స్తుతిస్తున్నాను. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా జీవం కలిగిన దేవా స్తుతులు చెల్లిస్తున్నాను నాయన. ఇదిగో తండ్రి గారు, అలాగే అయ్యా మా ఇరగవరం ప్రాంతంలో దేవ ఇదిగో నాయన ప్రభా మా ఆంధ్ర ప్రాంతాల్లో దేవ ఇదిగో నాయన ప్రభా అయ్యా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ గారిని నాయన ప్రభు చంద్రబాబు నాయుడు గారి చేతి కింద ఉన్న ఎమ్మెల్యేలను, మంత్రులను నాయన ప్రభు దీవించండి. వారి భార్య పిల్లలను, కొడుకులను, కోడలను అందరినీ దీవించండి దేవా. నేను స్తుతిస్తున్నాను దేవా. ఇదిగో నాయన ప్రభా మా ఆంధ్రాలో ఉన్న నాయకులు దేవ న్యాయంగా ధర్మంగా పరిపాలించడానికి కావాల్సిన వాగ్దానాలు ఏమేమి ఇచ్చారో అవి నెరవేర్చడానికి నాయన నీ కృప ఉండి నాయన ప్రభు మా ఇండియాకు మా భారతదేశానికి ఉన్న అప్పులు లావాదేవీలను తీర్చడానికి, టెక్నాలజీలు పెరగటానికి, బిజినెస్లు పెరగటానికి దేవ అనేక నాయన ప్రభుగుణ తండ్రి గారు అయ్యా అయ్యా వర్కులు దేవ అభివృద్ధి పరచబడటానికి, అనేక నాయన ప్రభు కంపెనీలు రావటానికి, కొత్త కొత్త కంపెనీలు దిగటానికి మాకు నాయన ప్రభు ఇదిగో నాయన ఆంధ్రానికి నీ కృప అనుగ్రహించండి దేవా. నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి. నాయన ఇది కూడా తండ్రి గారు అలాగే దేవా దేవా నాయన ప్రభు మా ఆంధ్రాలో నాయన ప్రభు కూడా తండ్రి గారు అయ్యా బ్రిడ్జీలను కాపాడండి నాయన ప్రభు, ఆనగుట్లను కాపాడండి నాయన. వాటి వల్ల ఎన్నో ఆహార పదార్థాలు పండుతున్నాయి, ఎన్నో వాటి వల్ల ఎంతోమంది ఉపయోగం, కోట్లాది మంది ప్రజలు బతుకుతున్నారు దేవ. ఇదిగో నాయన నీరు సమృద్ధిగా ఉండటానికి మీ కృప అనుగ్రహించండి నాయన ప్రభు. కొండ ప్రాంతాల్లో, అడవి ప్రాంతాల్లో, నాయన ప్రభు పల్లెల ప్రాంతాల్లో జీవిస్తున్న నాయన ప్రభు ప్రజలు మీరు కాపాడండి దేవా. నిన్ను స్తుతిస్తున్నాను. అలాగే దేవా ఇదిగో నాయన అన్నిటికీ కారకుడు నీవే నాయన ప్రభు. ఇదిగో నాయన ఆకాశం ఆలకించిన భూమి సెవయొగ్గు, నేను పిల్లల్ని పెంచి గొప్పవారిగా చేస్తున్నాను, వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఎద్దు తన కామందుని ఎరుగును, గాడిద తన సొంతవాడు దొడ్డిని తెలుసుకును. ఇశ్రాయేలు ప్రజలని దేవుడి పిల్లలకు నాయన ప్రభు ఈ జ్ఞానం లేదనేది అంటున్నావు తండ్రి. నాయన ఈ జ్ఞానం అందరికీ దయచేయండి దేవా స్తోత్రం. గొప్ప దేవ ఇదిగో నాయన ప్రభు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఈ సందర్భం బట్టి నేను స్తుతిస్తున్నాను నాయన ప్రభు. ఈ ఉదయం తండ్రి నాయన నిన్ను ఎలా స్తుతించాలో అయా ఆదివారం నాడు నీ జ్ఞానము నీ అద్భుతమైన ప్రేమ మాకు నాకు దయచేయండి దేవ. ఇదిగో నాయన ప్రభు మా ఇరగవరం మండలంలో ఉన్న సంఘాలన్నీ దేవ ఇదిగో నాయన ప్రభు అయా క్రీస్తు సంఘాలుగా మారటానికి కృప అనుగ్రహించండి నాయన ప్రభు. ఇదిగో నాయన ప్రభు అయా మా ఇరగవరం మండలంలో ఉన్న సంఘాలు నాయన ప్రభు ఇదిగో నాయన ప్రభు మీరు అనేక ఆయా తండ్రి పిల్లలను రక్షించుకున్నారు. అనేక మంది పిల్లలు క్రీస్తు బండ మీదకి దేవా సత్య సువార్థికులుగా మారటానికి మీ కృప అనుగ్రహించండి. నాయన ప్రభు నాయన నాయన ప్రభు జోసెఫ్ గారు కూడా మనం కాపాడిన ప్రేమ గారికి నాయన సంతాన ఫలం దయచేయండి. దేవా వాళ్ళ అక్కగారిని దీవించండి. దేవా ఇదిగో నాయన తల్లిగారిని దీవించండి. వారు నాయన ప్రభు మామగారిని దీవించండి. వారి సంఘాన్ని అభివృద్ధి పరచండి. నాయన కొర్నేస్ గారు నాయన పెద్దగారిని దేవా ఇదిగో నాయన ప్రభు అలాగే అయ్యా వారు నాయన ప్రభు ఇదిగో నాయన ప్రభు నడిపింపులో బలంగా చేయడానికి కృప అనుగ్రహించండి. నాయన ప్రభు వారిని తలంపెట్టిన దేవదిగుణ సంఘ పరిచర్య నాయన ప్రభు సువార్త పనిని దేవదిగుణైన ప్రభు అలాగే దండయాత్ర పనిని అయ్యా సండే స్కూల్ పిల్లల పనిని దేవదిగుణైన సంఘ కార్యక్రమాలను నాయన సమృద్ధిగా జరగడం మీ కృప అనుగ్రహించండి. నాయన ప్రభు ఇదిగుణ తండ్రి గారు అలాగే నాయన టీజం నాయకులందరూ దేవ ఐకమత్యంగా ఉండి దేవదిగుణైన ప్రభు నీ సేవలో ముందుకు నడిపించుకుంటూ మీ కృప అనుగ్రహించండి. నాయన నేను స్తుతిస్తున్నాను దేవా. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభు అయ్యా నాయన లుక్కుబాబు గారు దేవదిగోన బేతేల అసెంబ్లీ సంఘాన్ని దీవించండి. వారికి ఇచ్చిన కొడుకుని దీవించండి. కొడుక్కి కోలకే నాయన సంతాన బలం దయచేయండి. దేవా ఆ బేతేల అసెంబ్లీలో ఉన్న సంఘస్థులను అందరినీ దీవించండి. వారికి ఇచ్చిన సంఘాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అందరినీ దీవించండి. దేవా నేను స్తుతిస్తున్నాను. లుక్కుబాబు గారిని వారి భార్య సత్యమణి గారిని దీవించండి. వారికి కావాల్సిన ఆరోగ్యం ఇచ్చి దేవా టీవీ ఛానల్ ద్వారా నాయన ప్రభు యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు వాడుకోండి బలంగా. నాయన నీ కృప అనుగ్రహించండి. వారు వేసుకున్న ట్యాబ్లెట్లు మందులకు ఆరోగ్యం దయచేయండి. దేవా నేను స్తుతిస్తున్నాను. దేవా ఇదిగో తండ్రి గారు అలాగే నాయన నాకు అక్కడ ఇచ్చిన రక్షణ బట్టి అక్కడ ఇచ్చిన తరబీదుని బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. గొప్ప దేవా స్తోత్రం. అలాగే దేవా ఇదిగో నాయన ప్రభా నా దేవా నా దేవా నిన్ను స్తుతించడానికి నా తండ్రి నా తండ్రి నిన్ను స్తుతించడానికి నాకు అవకాశం ఇచ్చావు. నాయన ఇదిగో నాయన స్తుతి మహిమ ఘనత ప్రభావము మా మండలంలో ఉన్న తండ్రి దాటలను దీవించండి. దేవా మా మండలంలో ఉన్న సిస్టర్లను దీవించండి. మా మండలంలో ఉన్న తాయర్లు దీవించండి. మా మండలంలో ఉన్న నాయన ప్రభు మాస్టర్లు దీవించండి. దేవ మాస్టర్లు దీవించండి. అంగన్వాడీ బడులు దీవించండి. దేవ బోర్డు స్కూల్ పిల్లలు దీవించండి. హై స్కూల్ పిల్లలు దీవించండి. దేవ మాస్టర్లు అందరినీ దీవించండి. దేవా నేను స్తుతిస్తున్నాను తండ్రి. అలాగే దేవా మా పోలీసు వారిని దీవించండి. దేవ మండల ఆఫీసులు దీవించండి. మా పంచాయతీ వారిని దీవించండి. మా పంచాయతీ ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ నెంబర్లను దీవించండి. దేవా నేను స్తుతిస్తున్నాను. మా ప్రెసిడెంట్ గారు అయ్యా వైస్ ప్రెసిడెంట్ నెంబర్లు దీవించండి. దేవ ఇదిగోనైనా ప్రభా గొప్ప దేవ నిన్ను స్తుతిస్తున్నాను. దేవ మా సంఘ పెద్దలను మా సంఘ అయా ప్రజలను దీవించండి. దేవ ఇదిగోనైనా ప్రభా అయా మా ఇరగవరం మండలంలో ఉన్న ప్రతి ప్రజలను దీవించండి. దేవ ఇదిగోనైనా ప్రభా మా ఇండియాలో మా భారతదేశంలో ఉన్న నాయన ముస్లింలు దీవించండి. దేవ మా ఇండియాలో భారతదేశంలో ఉన్న అయ్యా ఇదిగో నాయన ప్రభా క్రైస్తవులు దేవ ఇదిగో నాయన ప్రభా అందరి గురు ప్రార్థన చేసే విజ్ఞానము నీ కృప అనుగ్రహించండి. ఏ దేవుళ్ళు కానీ ఏ దేవతలు కానీ దేవ ఏ గంధల జోలికి వెళ్లకుండా క్రైస్తవులకు బుద్ధి జ్ఞానం దయచేయండి. దేవ ఇదిగో నాయన ప్రభా అయ్యా ఇదిగో నిన్ను స్తుతించడానికి నాకు అవకాశం ఇచ్చారు. దేవ ఇదిగో నాయన ప్రభా హిందువులను గట్రా దీవించండి. మా భారతదేశంలో నాయన ప్రభా ఇండియాలో ఉన్న హిందువులందరినీ దీవించండి. గొప్ప దేవ సహోదర ప్రేమ ఐక్యత కలిగి ఉండే కృప నుండి I love you India, I love you India ఉండే కృప నుండి దేవ ఇదిగో నాయన ప్రభా మా ఇండియా తండ్రి నాయన భారతదేశాన్ని దేవ ఇదిగో బాంబుల వర్షం నుండి మీరు తప్పించారు. అందుకే నీకు స్తుతి మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ నాయన ప్రభు అబ్రాహాము ఇస్సాకు యాకోబుల దేవ మా హృదయపూర్వకమైన స్తుతి ఆరాధనలు మీకు సమర్పించుకుంటూ నాయన ప్రభు మా కొరకు మళ్ళీ నీవు పంపించబోతున్న క్రీస్తు ప్రభు నామములో నా హృదయపూర్వకమైన స్తుతులు మీకు సమర్పించుకుంటూ యేసునామమున ప్రార్థన అడుగుచున్నాను మా పరలోకపు తండ్రి, Amen, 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 amen. తండ్రి ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సంవత్సరం ఇప్పుడు ఎల్లప్పుడూ అక్కడ పర్యంతము ఆయనకి ఇష్టలైన పిల్లలకు భూమి మీద సమాధానం ఉండి ఆయనే నెమ్మది, ఆరోగ్యము, బలము, శక్తి ఇచ్చి ఆయనే నడిపించును గాక. ఆదరణకర్త అందరికి తోడుండి ఆ సర్వసత్యంలోనికి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you. ఈ వీడియో విని మీ ఇళ్ళల్లో పెట్టుకుని మీరు ఆనందించి దేవుణ్ణి మహింపరుస్తారని మీకు వందనాలు చేసుకుంటున్నాను. వందనాలండి.